Jammu Kashmir పహల్గామ్లో టెర్రరిస్టుల దాడిని నిరసిస్తూ హన్మకొండలో న్యాయవాదులు విధులు బహిష్కరించారు. ఉగ్రవాదులు పాకిస్తాన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దాడిలో చనిపోయిన పర్యాటకుల ఆత్మకు శాంతి చేకూరాలని న్యాయవాదులు ప్రార్థించారు.
Down down Pakistan. Down down Pakistan. Down down Pakistan.
Bharat మాతాకి జై! భారత్ మాతాకి జై! పహల్గామ్లో జరిగినటువంటి ఏదైతే దారుణమైనటువంటి మారణ హోమాన్ని భారతదేశ పౌరునిగా, ఒక ముస్లింగా, న్యాయవాదిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. పాకిస్తాన్ ఖబర్దార్, గుర్తుపెట్టుకో, ఏదో ఒక రోజున భారతదేశంలోని ముస్లింలందరూ కూడా ఏకమై మళ్ళీ నిన్ను కూడా భారతదేశం లోపల కలుపుకోవడం జరుగుతుంది. ఈ రోజు పాకిస్తాన్ గా గుర్తిస్తున్న నువ్వు రేపు మరి భారతీయ పౌరునిగా గుర్తుపెట్టుకోవడం జరుగుతుంది. కానీ మేము ఒకటే కోరుతున్నాం, ఇలాంటి సందర్భాల లోపల ముస్లింలు, హిందువులందరూ కూడా ఏకమై దేశ సమైక్యత కోసం, దేశ రక్షణ కోసం పాటుపడాలని చెప్తున్నాం.
ఉగ్రవాదులు దాన్ని నరకంగా చేయడానికి, భారతదేశ సమగ్రతను, సమైక్యతను దెబ్బతీయడానికి కొన్ని మానవ మృగాలు ఈ దేశం మీద దాడి చేసి మతం పేరు మీద మానవ హోమాలు సృష్టిస్తున్నాయి, కోల్డ్ బ్లడెడ్ మర్డర్లు చేస్తున్నాయి. సో ఇట్లాంటి ముష్కరులను ఈ దేశం కాపాడుకోవడానికి అది దాని స్వర్గంగా ఈ భారతదేశానికి మేము గర్వంగా చెప్తున్నాం. కాశ్మీర్ మా స్వర్గం. అది ఒక స్విట్జర్లాండే కాదు, అది ఆధ్యాత్మికతకు, అది ప్రకృతికి, ఆహ్లాదకరానికి అది ఒక అద్భుతమైన మా రాష్ట్రం అది. కానీ ఈ ఉగ్రవాదులను ఏరివేయడానికి భారతదేశ ప్రజలమైన మేము ఎప్పటికీ ప్రతి క్షణం ఈ దేశాన్ని కాపాడుకుంటూ ఈ ఉగ్రవాదులను ఏరివేస్తాం.